హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారని అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. ఈరోజు అయితే పిల్లల కోసం స్నాక్స్ చేస్తున్నాను. ఈ స్నాక్ అయితే నేను పాప బాగానే తింటుంది కానీ చెరీతో మాత్రం బలవంతంగా తినిపిస్తాను. నువ్వుల లడ్డు అనమాట. నువ్వులు అలాగే అవిసె గింజలు ఉంటే అవిసె గింజలు కూడా వేస్తాను. ప్రజెంట్ నా దగ్గర లేదు, నేను తెచ్చుకోవడం కూడా లేదు. ఎందుకంటే మనం వెళ్ళిపోతాం ఒక 10 డేస్లో, గ్రోసరీస్ తెచ్చి పెట్టుకొని మళ్ళీ ఇంకా అవన్నీ సర్దుకోవడం అదంతా అవ్వదు కదా. అందుకనేసి అవిసె గింజలు ఉంటే అవి కూడా వేసుకొని బాగుంటుంది. ఇలాగా పల్లీలు అలాగే తురుము పెట్టుకున్న దీన్ని ఏమంటారు బెల్లం. నాకు ఒక్క మెజర్మెంట్ అనేది ఏమి ఉండదు. నాకు అంతగా వంటలు అయితే ఏమి రావు. కేక్స్ అయితే నేను ఎన్నైనా చేయగలుగుతాను, కానీ వంట నాకు ఈ రోజు చేసింది నెక్స్ట్ వీక్కి మళ్ళీ గుర్తుండదు. మళ్ళీ యూట్యూబ్ చెక్ చేసుకొని నేను చేసుకుంటాను అనమాట. నేను అంత పర్ఫెక్ట్ ఏం కాదు వంటలు చేయడం. ఇలా స్నాక్స్ కూడా ఏమన్నా ఎక్కువ నేను చేస్తుంటాను కానీ అందాజాగా చేసేస్తాను అనమాట. అది కొంచెం తగ్గింది అనుకోండి ఏదన్నా అది యాడ్ చేసుకోవడం, లేకపోతే ఇలాగ చేసుకుంటాను. కానీ పర్ఫెక్ట్ మెజర్మెంట్ అనేది ఏమీ ఉండదు. ఇవి నేను పిల్లల లంచ్ బాక్స్కి అయితే ప్యాక్ చేసి ఇస్తుంటాను అనమాట. అందుకే సైజ్ కొంచెం చిన్నగా చేస్తున్నాను, వాళ్ళు తినడానికి ఈజీగా ఉండాలి కదా అని. మనం కొంచెం పెద్ద ఉండలైతే కొంచెం బెటర్గా అనిపిస్తుంది అది చేయడానికి కూడా. కాకపోతే పెద్దది పెట్టామనుకోండి దాన్ని వదిలేయడమో లేకపోతే తినడం చేత కాదు కదా. మనం అలా తీసుకునేటప్పుడు బయట చేసేటప్పుడు పడిపోతుంది కదా నువ్వులు ఉండాలా అయితే. అందుకోసమని చిన్న సైజులో చేస్తాను. వాడు బాక్స్లో కూడా పర్ఫెక్ట్గా ఫిట్ అవుతుంది అనమాట. ఒకవైపు స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. నీకు ఈ బ్లౌజ్ ముందు వీడియోలో మీకు చూపించాను కదా, అదే కొంచెం ఒక సైడ్ అంటించాక మనం కుందన్స్ కానీ అవన్నీ అవి డ్రై అవ్వడం వరకు వెయిట్ చేయాలి కదా. సో దాన్ని ఇంకా చైర్కి అలా హ్యాంగ్ చేసి పెట్టాను. ఇంకొక సైడ్ డ్రై అయిపోయాక ఇంకో సైడ్ వేసుకోవచ్చు అని. ఫస్ట్ ఇవైతే రోస్ట్ చేసి పెట్టేశాను, నువ్వులు పల్లీలు. ఆ తర్వాత బ్లౌజ్ వర్క్ చేసుకున్నాను. ఇది ఆరిపోయేలోపు మళ్ళీ అవి చల్లగా అయిపోతాయి కదా నువ్వులు అవి. తర్వాత అప్పుడు మిక్సీ పట్టుకొని ఉండలు చేసుకోవచ్చు అన్నట్లుగా ఇలా చేసి పెట్టుకున్నాను. నువ్వుల గురించి అయితే మనం ప్రత్యేకంగా చెప్పవసరం లేదు. మిల్క్లో కానీ వేటిలో లేని కాల్షియం మనకు నువ్వుల్లో దొరుకుతుంది. మెయిన్గా మనం ఆడవాళ్ళం డైలీ కనీసం ఒకటైనా తినాలి. చూడండి ఇప్పుడు మనకి 25, 30 లోపే మనకి పెయిన్స్ అన్నీ స్టార్ట్ అవుతున్నాయి కాల్షియం తక్కువగా ఉండడం వల్ల. ఇలా ఎప్పుడు ఇంట్లోనే ఉండి ఎండ కూడా తగలదు నాలాంటి వాళ్ళ బాడీస్కి, అట్లాంటప్పుడు చాలా పెయిన్స్ వస్తాయి. ఈ నువ్వులు ఉండలు అయితే 2 వీక్స్ కానీ 3 వీక్స్కి ఒకసారి కానీ నేను ఇంట్లో చేస్తూనే ఉంటాను. ఇవి చేసేసాక ఒక పార్సల్ అయితే వచ్చింది. నాకు ఈ నైట్ డ్రెస్ ఎంత నచ్చింది, నైట్ డ్రెస్ అనాలా లేకపోతే ఏంటో కానీ భలే నచ్చింది. నేను పాపది ఇప్పుడు మాకు బ్యాక్ టు బ్యాక్ జర్నీస్ అయితే ఉన్నాయి, అలాగే ఇంటికి కూడా వెళ్తున్నాం కదా అన్నట్లుగా నేను చూసుకొని ఇవి తీసి పెట్టుకున్నాను అనమాట. కంఫర్ట్ వేర్ వేయాలి పిల్లలకి అనేసి. ఎంత బాగుందంటే నేను ఇది పెద్దవాళ్ళదే కాకపోతే ఎక్సెస్ సైజ్ పెట్టాను పాపకి. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కానీ, అలాగే చూసారు కదా కలర్ కాంబినేషన్ కానీ. నేనైతే నాకు కూడా ఒకటి పెట్టుకోవాలనుకుంటున్నాను అంటే నేనైతే నాకు ఎం సైజ్ అయితే సెట్ అయిపోతుంది. ఎస్ అయితే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఉంటుంది, కానీ ఇది కొంచెం లూజ్గా ఉంటే బాగుంటుంది కదా. నేను ఎం సైజ్ పెట్టుకున్నాను, పాపకైతే ఎక్సెస్ తీసుకున్నాను. దీని కాస్ట్ అయితే 600 అలా ఉంది. 390 అంటే 400 బిలోనే వచ్చేసిందిలేండి. ఇప్పుడు కొంచెం సేల్ నడుస్తుంది. నేను మెయిన్గా ఇది చెప్పడానికి రీజన్ కూడా, నేను ఇది అజియోలో తీసుకున్నాను. నేను డైలీ యూస్ చేసే షూ టైప్ చెప్పలు ఉంటాయి కదా, అవి కూడా నేను లింక్ ఇస్తాను. ఇప్పుడు 180 రూపీస్కి వచ్చేస్తున్నాయి అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ట్రై చేయండి. మన వీడియోస్లో చూస్తూనే ఉంటారు కదా, నేను వేసుకునే వైట్ కలర్వి అలాంటి షూ టైప్వి 180కే వచ్చేస్తున్నాయి. మామూలుగా అయితే అది 500 అలా ఉంటాయి అనమాట కాస్ట్. ఏమైనా బాగా తగ్గిన బాగా యూస్ఫుల్ ఫ్యాబ్రిక్ అవన్నీ బాగుంటాయి అనుకుంటే నేను వాటి లింక్స్ ఇస్తాను, మీకు చెక్ చేసుకొని కొనుక్కోండి. దీనివల్ల నాకు రూపాయి కూడా లాభం లేదు. కాకపోతే ప్రతిసారి ఇవి కాస్ట్ తగ్గవు, చాలా టైం పడుతుంది అనమాట వాటి కాస్ట్ తగ్గడం కోసం, అందుకని చెప్తున్నాను. అలాగే ఈ నైట్ డ్రెస్ మీరు చెక్ చేస్తే దీంట్లో చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఆఫర్ చూసుకోండి వేటి మీద ఎక్కువ తగ్గుతుందంటే సేమ్ అయినా కానీ డిజైన్స్ కలర్ వేరియేషన్ ఉన్నప్పటికీ ఒక్కోసారి కాస్ట్ అటు ఇటుగా ఉంటుందన్నమాట. అవి చూసుకొని తీసుకోండి. అలాగే ఆఫర్ ఇదంతా ఎలా అప్లై చేయాలనేది వీడియో కూడా చేశాను, అది కూడా లింక్ ఇస్తాను. ఎవరికైనా చేత కాకపోతే అజియోలో తీసుకోవడం అంటే కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంటుంది, అది చూసుకొని చక్కగా ఆఫర్ అది అప్లై చేసి తీసుకోండి. అలాగే నాకు ఆన్లైన్లో అంటే ఇప్పుడు ఇవి యాప్స్లో కాకుండా మామూలుగా ఇప్పుడు అందరు యూట్యూబ్లో శారీస్ అవి సేల్ చేస్తున్నారు కదా, అవి కొంచెం తీసుకోవాలంటే కొంచెం భయం అనమాట. క్వాలిటీ ఎలా వస్తాయి, మన ఆన్లైన్లో మామూలుగా ఈ ఫ్లిప్కార్ట్, అమెజాన్, అజియోలో తీసుకుంటే మనం రిటర్న్ చేయడానికి ఉంటుంది కదా, ఇది ఇలా ఉండదు కదా అనేది కొంచెం టెన్షన్ ఉందన్నమాట. కాకపోతే నేను ఒక ఛానల్ మామూలుగా చూస్తున్నాను, డైలీ లైవ్ పెడతారు, అందులో చూసి సరే మామూలుగా పెట్టే కమెంట్స్ అంతా బాగా వస్తుంది అనమాట, పాజిటివ్గా శారీస్ వచ్చినాయి చాలా బాగున్నాయి క్వాలిటీ అనేసి. నాకు ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగా నచ్చింది, అందుకని నేను తీసుకున్నాను. ఇది 1250 పడింది. ఇప్పుడు లేటెస్ట్ వస్తున్నాయి కదా మష్రూమ్ సిల్క్ అని సంథింగ్, అది ఫ్యాబ్రిక్ అయితే అదనమాట. నాకైతే బాగానే అనిపించింది. నాకు అంత కరెక్ట్గా తెలియదు శారీస్ గురించి. ఈసారి ఇంటికి వెళ్తాను కదా, అప్పుడు మా అక్కకైతే బాగా తెలుసు, తను చూస్తే అది worth అనిపిస్తే ఇక్కడ నుంచి అక్కడే తీసుకుంటాను. మంచిగా లైవ్లో తీసి చూపిస్తున్నారు కదా, ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది, కాస్ట్ రీజనబుల్, ఇలానే అంటే ఫ్యాబ్రిక్ క్వాలిటీ అదంతా బాగానే ఉంది అనుకుంటే చక్కగా ఇంకా షాప్లో అమ్మటి తిరగకుండా నేను అది చూసి చక్కగా వాళ్ళ దగ్గర తీసుకుందామని అనుకున్నాను. కానీ కలర్ కాంబినేషన్ చూస్తే ఎంత బాగుందో, మనం వేసుకుంటే ఒంటి మీద పెట్టుకుంటేనే మంచిగా కనిపిస్తుంది ఇదైతే. ఒకవేళ మన వాళ్ళు ఎవరికైనా ఐడియా ఉంటే నేను చెప్పాను కదా ఫ్యాబ్రిక్ నేము అలాగే కాస్ట్, ఫ్రీ షిప్పింగే అనమాట. worth అయితే నాకు కమెంట్ చేయండి. ఓకే రీజనబుల్ ప్రైస్ ఆ క్వాలిటీకి అదంతా అనిపిస్తే మీరు నాకు కమెంట్ చేయండి. ఫ్యాబ్రిక్ నేమ్ కూడా చెప్పాను కదా. ఇంక ఈ బ్లౌజ్కి లైనింగ్ అది తీసుకొచ్చుకొని స్టిచ్ చేసేసుకుంటే మన ఇంట్లో జరిగే అకేషన్కి ఏదో ఒక డేకి సెట్ అయిపోతుంది అనమాట. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.